ఒరే మందు స్మెల్ వస్తుందిరా. టేస్ట్ అయితే చాలా బాగుంది ఇది. సార్ అడగడానికి ఒక చిన్న డాన్స్ వేయొచ్చు కదా.
ఉయ్యా మసాలా.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఇప్పుడు వైజాగ్ లో ఉన్నాను కాబట్టి సోషల్ మీడియాలో పరిచయమైన friends, school friends, college friends ఎవరో ఒకరు డైలీ ఫోన్ చేస్తూనే ఉంటారు. సో ఇప్పుడు మా అర్హంత్ గారు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మళ్ళీ ఏదో ఇదిలాగా ఎరమాయ ఖాళీగా ఉన్నావు అన్నాడు. ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు, మనం ఎప్పుడు ఖాళీ అని చెప్పి ధనుష్ ఒక డైలాగ్ వేసాను. ఇంకెందుకు ఇంట్లో ఏం చేస్తున్నావు, వెంటనే బయలుదేరి నా దగ్గరికి వచ్చే మనం అలా బయటికి వెళ్దాం, నువ్వు నేను ఉస్మాన్ అని అన్నాడు. సరే అని చెప్పేసి వెంటనే నా హ్యాంగర్ కున్న హుడీ వేసేసుకున్నాను. ఆబ్వియస్లీ నైట్ టైం వెళ్తాను కాబట్టి మంచి డిన్నర్ ప్లేస్ కి వెళ్తాం. ఆడికే చెప్పాను ఎక్కడికైనా నువ్వే పట్టుకెళ్ళని చెప్పి, ఎందుకంటే ప్రతిరోజు మనమే డిసైడ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకని ఈ రోజు మనోడు ఎక్కడ పట్టుకెళ్తున్నాడు అక్కడికి వెళ్ళిపోదాం. ఫుడ్ బాగుంటే మనం ప్రే చేద్దాం, బాగాలేకపోతే మనం ఫుల్ గా దుబ్బేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. గైస్ ఇప్పుడు మనం డిన్నర్ కి నీకు ఇష్టం వచ్చిన ప్లేస్ కి పట్టుకెళ్ళరా అంటే నార్మల్ రెస్టారెంట్ కాదు, ఏంట్రా డిన్నర్ కి రెస్టారెంట్ కి పట్టుకెళ్ళమంటే అక్కడ తీసుకొచ్చావు రిసార్ట్ కి.
అందులో రెస్టారెంట్ కూడా ఉంది, అందుకనే తెచ్చాం. మంచి ఫుడ్ బాగుంటది.
ఫుడ్ బాగుంటే ఓకే, కానీ రేట్లు ఒరే వాసిపోదు కదా. సరే అలా అయితే పర్లేదులే.
అస్సలు
అయితే మనం ఇప్పుడు డిన్నర్ కి రిషికొండ దగ్గర ఉన్న సాయి ప్రియా Resort దగ్గరికి వచ్చాం. ఇందులో మనకి రెస్టారెంట్ కూడా ఉంది. ఒరే చీకటిగా ఉంది రిసార్ట్, కనిపించదేమోరా. ఈ రిసార్ట్ లోని మెమరీస్ గుర్తున్నాయి నీకు?
యా, స్కూల్కి వచ్చేవాళ్ళం కదరా.
చిన్నప్పుడు 8th క్లాసా?
Eighth class, eighth ninth
8th class, 8th 9th 10th అప్పుడు మేము అవుటింగ్, బాయ్స్ అవుటింగ్ చేసి ఇక్కడ స్విమ్మింగ్ పూల్కి వచ్చేవాళ్ళం. మామూలుగా ఎంజాయ్ చేయలేదు స్విమ్మింగ్ పూల్ లోని.
150 కాల్తో.
స్లైడ్ ఉంటది, ఆ స్లైడ్ జారుతూ భలే ఎంజాయ్ చేసాం. ఇక్కడ చాలా మెమరీస్ ఉన్నాయి స్కూల్ టైం నుంచి. గుర్తుకొస్తు ఏంట్రా
అది తర్వాత లిరిక్ ఏంటి చెప్పు, నువ్వు పాడతాను.
పాడు పాడు. గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
తర్వాత లిరిక్ ఏంటి?
ఇదైతే మనకి రిసెప్షన్. అండ్ ఈ లోపల మీకు అలాగా ఫంక్షన్ హాల్స్, రూమ్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ మ్యారేజ్ ఫంక్షన్స్, డెస్టినేషన్ మ్యారేజ్ ఇవన్నీ. రిసార్ట్ అయితే కొద్దిగా పెద్దగానే ఉంటది. ఈ ఏరియాలో మీకు బీచ్ వ్యూ అంతా ఉంటది. అండ్ దాంతో పాటు ప్రశాంతంగా ఉంటది. బయట అయితే మీకు ఇలాగా మంచిగా చెట్లు, ఎటువంటి సౌండ్లు లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటది ఇక్కడ.
సన్రే అంత బడ్జెట్ లేకపోతే ఇది మంచి రిసార్ట్.
సన్రే అంటే మళ్ళీ మనం అటు సైడ్ వెళ్ళిపోవాలి, భోగాపురం వైపు వెళ్ళిపోవాలి.
అవును,
కానీ సిటీలో అంటే లైక్ సిటీకి కొద్దిగా దగ్గరలోని మంచిగా మీరు ఫంక్షన్స్ చేసుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి, ప్రశాంతంగా ఉండడానికి చాలా బాగుంటది అనమాట సిటీ లోపల.
ఇక్కడ ఇదిగో క్రికెట్
అంటే సన్రే దాకా వెళ్లకుండా ఆ బడ్జెట్ కాకుండా ఇంకా దానికన్నా కొద్దిగా తక్కువ బడ్జెట్ అయితే ఇక్కడ బాగుంటది. ఇదే ఆ స్విమ్మింగ్ పూల్. సో ఇక్కడే చాలా మేము మెమరీస్ ఉన్నాయి, ఫ్రెండ్స్ తో వచ్చి ఆడుకునే వాళ్ళం. అండ్ పక్కనే మనకి సైడ్ లోనే బీచ్ ఉంటది. సో బీచ్ ని చూస్తూ ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లో ఎంజాయ్ చేసాం. చాలా మంది ఫారినర్స్ కూడా వస్తారు ఇక్కడికి. అరే రే రే ఇక్కడికి ఇవే పోలేదురా, వచ్చేళ్ళు వచ్చేసే బాబు లెగు బాబు అని అంటే అప్పుడు తెలుస్తుంది. అరే ఇప్పుడు వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా అని చెప్పి దానిలో వెళ్ళి స్నానం చేయక, అది వాటర్ ఫాల్స్ కాదు, ఫస్ట్ ఫౌంటైన్ అను.
అలాంటివి ఎందుకు చేస్తారు?
నేను మిస్టేక్ చేస్తే కరెక్ట్ చేయరా. ఇది చూసారా ఎలా ఉన్నాయో ఎంట్రీలు, ఎంట్రన్స్లు. అరే ఎలా ఉన్నాడు చెప్పరా నువ్వే.
బాహుబలిలో ఎద్దులా ఎద్దులా ఉన్నాడు.
బాహుబలియా? ఆహా ఎద్దులానా, ఓకే ఓకే ఓకే, సర్లే సర్లే వచ్చే.
ఎద్దు కూడా చాలా బాగుంటుంది.
ఏరా పైసలు వచ్చాయా?
నువ్వు వెనకాతల ఎడిట్ పాట వేయరా వెనకాతల.
ఏ
ముషాన్ షహన్షా మా
అది అదే.
చలో చలో ఇంక రెస్టారెంట్కి వెళ్దాం.
ఈ మధ్యన లాగర్స్ ఎలాగున్నాయి?
ఆ?
రావట్లేదురా.
చెప్పు చెప్పు ఒక్కసారి ఒక్కసారి ఇంకోసారి.
ఈ రోజు సాయి ప్రియాకి వచ్చాము.
ఒరే నువ్వు పొరపాటున అబ్బాయి అయిపోయావురా.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాటర్ ఫౌంటైన్స్ ఉన్నాయి, అక్కడ కూర్చోడానికి చైర్స్, ఫోటో షూట్స్ కి అన్ని ఉన్నాయి.
కప్ప మెడిటేషన్ చేస్తుంది guys.
Another fine day food menu.
Okay okay, ఒరే నువ్వు ఎక్కువ ల్యాక్ చేయకుండా ఫుడ్ మెనూలో ఏమేమి ఉన్నాయో చెప్పే.
Welcome note ఉంది చూసుకోగానే.
ఎద్దవా?
This is a 154 seat restaurant with 10 seat lounge.
అరే ఎందుకురా ఇవన్నీ నాకు?
దా
ప్రాక్టీస్ వెళ్తున్నాడు కదా 4 months.
Okay okay. ఒరే నువ్వు వెళ్ళే ఫ్రంట్ ఆఫీస్కి నీకు ఎందుకురా ఈ మెనూ అంత? అంటే మంచివి నువ్వే ఆర్డర్ చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నాకు అన్నిటికంటే ఈ భయ్య చేతుకున్న టాటూ నచ్చిందిరా. Bro once show your tattoo guys. చూడండి గైస్ టాటూ ఎలా ఉందో. What is this meaning? Starbucks. Starbucks అంట. అదో నా కొడుకు. వచ్చేసింది వచ్చేసింది, స్టార్టర్లు వచ్చేసాయి. అబ్బో మంచి పొగలు వస్తున్నాయి. గ్రీన్ చిల్లీస్, కరివేపాకు అంతా గట్టిగా వేసి తెచ్చారు. అపోలో ఫిష్ సార్ టేస్ట్ చేద్దాం. సో అరే నాకు వేయలేదురా
వేస్తున్నారు
భయ్యా, మేరకు నై డాలా భయ్యా, మే ఫస్ట్ ప్లేట్ పకడా భయ్యా, thanks.
దాల్ పూరా దాల్
ఆ గడ్డి ఏదో వేస్తారు, అది ఏరా?
బై. సలాడ్ బిదా
ఆ గడ్డి నై నీకు, నువ్వు జిమ్కి వెళ్తున్నావు, నువ్వు తిను.
సలాడ్ మీద కాదు
బై, తోడా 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 ఇద్దరు డాల్ దో సలాడ్.
వీళ్ళందరూ జిమ్ బాయ్స్ గైస్. Apollo fish. అరే ఎలా ఉందిరా? వీడు ఎలా తింటున్నాడు చూడు.
చాలా బాగుంది,
నైస్ నైస్ పొగలరా.
చాలా సాఫ్ట్గా ఉంది.
పైన కదా పులుపు ఎక్కువైంది, వెనిగర్.
చేసి
అండ్ అక్కడక్కడ పిండి కూడా తగులుతుంది లైట్గా.
ఆడికి అంత టేస్ట్
వీడికి అక్కడక్కడ పిండి తగులుతుందా లేదా మాయ నీకు? బాగుందిరా అని అంటాడు. ఏమంటాడు?
ఆల్ టుగెదర్ బాగుంది.
ఆల్ టుగెదర్ బాగుంది కానీ అక్కడక్కడ లైట్గా పిండి పిండిగా తగులుతుంది. ఎవడా చెప్పాడు ఫ్రెష్ చెప్తాడని?
ఫ్రెష్ అంటే ఈ రోజు కాదు నాకు తెలుసు
ఇది ఫ్రోజన్ ఫిషే. లేదు మా మ్యాక్సిమం చాలా రెస్టారెంట్లో వాడేది బాషా ఫిష్.
బాసా బాసా.
అది నీకు అలాగ ఐస్ గడ్డలోని వచ్చేస్తుంది ఫ్రోజన్గా, అది ఇంకా వేసి కొట్టడమే.
ఎక్కడైనా అదే వాడతారు.
ఇంకో స్టార్టర్ వచ్చింది,
నెక్స్ట్ వచ్చేసింది ఏదో. సో గైస్ ఇది సెకండ్ స్టార్టర్ వచ్చేసరికి, అరే నాకు ఇలా డిజైన్ ఇచ్చిన వాళ్ళకి చాలా ముచ్చట అనిపిస్తుంది రా. అండ్ ఇక్కడ మనకి ఈ రోజు special lemon chicken,
lemon garlic chicken.
ఇది ఈ రోజు స్పెషల్, ఒకసారి ట్రై చేద్దాం. और एक పీస్ डाल दो. మింట్ సాస్ डाल.
Yeah, for me also.
Salad ఉదర్ ఏదో జిమ్ బచ్చా.
వర్జిన్ నా బ్లూ మోహితో they Ek they దో.
బాగుంది, సాఫ్ట్ సాఫ్ట్ గా ఉంది. అండ్ కొద్దిగా ఇలాగ గ్రీన్ చట్నీలో ముంచుకొని కూడా టేస్ట్ చేద్దాం. ఈ చికెన్ పీస్ చూడండి ఎలా ఉందో. లెమన్ గార్లిక్ చికెన్ అయితే పర్ఫెక్ట్ ఫ్లేవర్, మంచిగా ట్యాంగీగా ఆ స్మోకీ ఫ్లేవర్, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది మనోడే సజెస్ట్ చేశాడు, వచ్చినోడు ఆర్డర్ తీసుకున్నాడు, అదిరిపోయింది. మనకి ఆ చార్కోల్ ఫ్లేవర్ అదంతా చాలా బాగా వస్తుంది.
పన్నీర్ కూడా అంటే
తినకుండా స్నాపులు పెట్టుకుంటున్నాడు గైస్. మనోడు పన్నీర్ కి ఎంత పొగడేస్తున్నాడు. సో ఇప్పుడు మనం ఈ పన్నీర్ ఐటమ్ టేస్ట్ చేద్దాం, చూడండి ఎలా ఉందో.
అంటే మరీ స్మాషీగా అయిపోకుండా ఒక బయట వస్తుంది రా పన్నీర్లో, మరీ మెత్త మెత్తగా ఉండేసి సాఫ్ట్ గా ఉండి ఇరిపోకుండా అలా బయట వస్తుంది. ఇదిగో చూడండి.
ఎవరు?
ఏ మాటగా మాట చెప్పాలి, చికెన్ అదిరిపోయింది మా. మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. అది రోస్ట్ అయింది కదా, అది ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది చిన్నగా.
మంచిగా రోస్ట్ అయింది. సడన్ గా నాన్ వెజిటేరియన్ నుంచి వెజిటేరియన్ అయిపోయిన ఉస్మాన్, ఆ జాకెట్ గట్ట భలే రెడీ అయ్యారు ఉస్మాన్.
జిమ్ నుంచి వస్తాను తెలుసు డైరెక్ట్ గా.
అది చూసావా, నాకు చెప్పొద్దు ఆడినోడే చెప్పించాను జిమ్ అని చెప్పి.
నేను జిమ్ నుంచి వచ్చా.
ఒరే నువ్వు జిమ్కి వెళ్ళి వేస్ట్, నువ్వు నేను వేస్ట్ రా జిమ్కి వెళ్ళి.
వాడేం జిమ్
ఆడు మాత్రం చూసావా ప్రోటీన్ తింటున్నాడు పన్నీరు. అది మేనర్స్ అంటే. నువ్వు అన్నావు నైట్ చీజ్ కేక్ తినేసావు,
మనం తింటాం కూడా ప్రోటీనే.
మంచిదిరా, సూపర్ రా. ఒరే ఆర్డర్స్ టపా టపా వస్తున్నాయిగా.
లవ్లీ రా.
ఏంటండి బటర్ నాన్లో బటర్ చూడంట.
బటర్ నాన్లో బటర్ చూడు, అదే అలా కారుతుంది అనుకో.
అది అది చూసారా బటర్ ఎలా కారుతుందో. సో గైస్ మనకి మెయిన్ కోర్స్ లోని తందూరి రోటీ 2, దాంతో పాటు ప్రాన్స్ కర్రీ, అండ్ ఇక్కడ మనకి బటర్ నాన్ అయితే చెప్పాము, అండ్ దాంతో పాటు ఇక్కడ స్పెషల్ చికెన్ బిర్యానీ కూడా చెప్పాము. అబ్బో ప్రాన్స్ వేయగానే ఒక మసాలా టేస్ట్ గుద్దింది ముక్కులోకి. ఫస్ట్ తందూరి రోటీ తీసుకొని కొద్దిగా లాగా కర్రీలోని తీసుకొని రోటీ విత్ ప్రాన్ కర్రీ అయితే టేస్ట్ చేద్దాం.
ప్లేట్ క్లియర్ కర్దామా?
फोन क्या
एक और ప్లేట్
खलील से बात करे
ఇక్కడ ప్రాన్ కర్రీలో ఏంటంటే మనకి మసాలా టేస్ట్ గట్టి గుద్దింది కానీ
ప్రాన్ ఉత్తిగా బాగుంది, బట్ ఆ మసాలాతో కలవలేదు.
కలవలేదు. ప్లస్ ప్రాన్ ఫ్లేవర్ కూడా అంత స్ట్రాంగ్ గా రావట్లేదు. ఇప్పుడు మసాలా ఎప్పుడు సీ ఫుడ్ ని డామినేట్ చేయకూడదు.
वो बॉटल क्या
ఇక్కడ ఏంటంటే మసాలా మొత్తం సీ ఫుడ్ ని డామినేట్ చేసేసింది. అంటే ఎలా అంటే ప్రాన్ ఫ్లేవర్ కూడా పోయింది.
బటర్ చికెన్ చాలా బాగుంటుంది ఇక్కడ. బటర్ చికెన్ బాగుంటుంది.
బటర్ చికెనా? మరి ఎందుకు ప్రాన్ చెప్పావు?
వాడు తిండుగా. ఏంది పంచదార వేసారా? తీయగా ఉంది.
ఈ మాక్టైల్లో ఎంత పంచదార, అబ్బో తీయ ఉంది. సిరప్ ఎక్కువ వేస్తాడు డైరెక్ట్. రే నిజంగా డైరెక్ట్ ఆ సిరప్ బాటిల్ ఇచ్చేసినా బాగుంటారా, తాగేద్దు నేను. ఒరే మందు స్మెల్ వస్తుందిరా. నేను ఏదో నా మటుకు నేను కోకో థమ్స్అప్ చెప్పుకునేటువంటి అనుకో.
నువ్వు అడిగిన కోక్ కూడా వర్త్ కాదు. ఏమడిగాడు? బై జీరో డేట్ కోకే అని అడిగాడు.
ఇతో పెట్టుకుంటే ఎప్పుడు ఇదే పని. అండ్ దాంతోపాటు మనకి ఇక్కడ బాయిల్డ్ ఎగ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి బోన్లెస్ చికెన్ కర్రీ అయితే ఇచ్చారు. ఇంక ఈ కర్రీని గ్రేవీ కలుపుకొని ఇలాగా టేస్ట్ చేయాలి. బిర్యానీ కూడా ఈడు సజెస్ట్ చేసింది, స్పెషల్ చికెన్ బిర్యానీ అని చెప్పి.
అవును బాగుంటది.
బాగుంటదా? బాగోకపోతే నీకు ఇప్పుడు ఎలా ఉంటది తెలుసా?
నేను ఉండిపోతాను సాయి ప్రియాలు, మీరు వెళ్ళిపోండి.
ఇది రియలైజేషన్. సో టేస్ట్ చేద్దాం గైస్, హోప్ఫుల్లీ బాగుండాలని కోరుకుంటున్నాను. You can come home.
Yeah I know.
అంటే మరీ తోపు తురుము అనలేం కానీ ఒక పరంగా బాగానే ఉంది. పీసెస్ కూడా మరీ సాఫ్ట్ కాదు, మరీ హార్డ్ కాదు, బాగుందిరా.
Tender pieces.
Tender pieces. నా ఫ్రెండ్ వెయిట్ లాస్ లో సక్సెస్ అవ్వాలని చెప్పి నేను కోరుకున్న కోరిక నీకు నిరూపిస్తుందిరా. వీడితో తిరగమాకరా ఫస్ట్. ఫుల్ గా తినేసిన తర్వాత ఒక్కసారి అరగడానికి ఒక చిన్న డాన్స్ వేయొచ్చు కదా.
ఉయ్యా మసాలా.
అరే బిల్లు ఏది? ఎంత వచ్చిందిరా బిల్లు? 2541 రూపాయలు. పన్నీర్ టిక్కా 320, Apollo fish 340, prawns curry 380, chicken special biryani 370, roti 60, butter naan 80, special chicken starter అయితే 420 రూపాయలు. బిర్యానీ కన్నా ఎక్కువ ఉందిరా స్టార్టరు.
అయితే అది వర్త్ కాదని చెప్పేస్తావా?
అరే వర్త్, అదే చాలా బాగుందిరా.
అదే వర్తరా మరి, అందుకనే కదా పెట్టారు.
420 రూపీస్. అరే ఇప్పుడు అన్నిటికంటే 420 రూపీస్ ఎక్కువ ఉందిరా అది ప్రైస్. అదే బాగుందిరా ఇందులో 420. ఈ లక్కీ నెంబర్ నిజంగానే. అరే నువ్వేనా బిల్ పే చేస్తున్నావు? అరే అరే thanks రా. అరే వీడియోలో చెప్పేసాను, మళ్ళీ నేను స్ప్లిట్ కొట్టాల్సిన అవసరం లేదు కదా.
చాలా టాస్క్
అరే
Will talk later.
కొట్టేయమంటాడు ఇంటికి వెళ్ళగలరు, అర్జెంట్ స్ప్లిట్ కొట్టే అని అంటాడు. సర్లే బయటికి వెళ్ళిపోదాం పదండి.
ఆల్ చేస్తాడు మళ్ళీ ఫుడ్ గురించి. రేపు ఏం తినాలి ఇప్పుడు ఆలోచించేస్తాను ఆల్రెడీ.
అది ఏం తింటారు రేపు మార్నింగ్?
గుంట పొంగనాలని తింటావా?
అది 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 చూసారా గైస్, చూసారా ఎంత ఫుల్గా తినిన తర్వాత రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తినాలో కూడా ఇప్పుడే ఆలోచించాడు.
ఒరే ఇంత కడుపు నిండా తిన్న తర్వాత మళ్ళీ నీకు తిండి
యాక్చువల్లీ అది మార్నింగ్ తినాలో ఈవినింగ్ తినాలో నాకు తెలీదు, కానీ రేపట్లో అయితే 100% గుంట పొంగనాలు అయితే తింటా.
లంచ్ లంచ్
లంచే అది అడిది
లంచ్ గుంట పొంగనాలు ఎవరు తింటాడు?
లంచ్కి కూడా నైట్ కల్లా ప్రిపేర్ చేసేస్తాడులేండి. రేపు మార్నింగ్ చెప్తాడు ఈ ప్రిపేర్ చేసేయండి అని చెప్పి ఒక లిస్ట్ ఇచ్చేస్తాడు. ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. ప్రైస్ ఇంకా నేను ఎక్కువ అయిపోద్ది అనుకున్నాను. ఎంత అయింది? రెండు
2500 అనుకో అంతే. 40,
ఏదైతే అందులో హైయెస్ట్ స్టార్టర్ రేట్ ఉందో 420 రూపీస్, ఆ స్టార్టరే బాగుంది అన్నిటికంటే.
ఇంకా ఒక 500 తక్కువ అయింది అనుకో, 2000కి వర్త్ కదా మనం తింది.
ఓకే, ఆ ఒక్క స్టార్టర్ తీసేస్తా. ఎందుకు తీసేస్తా? అదే బాగుంది అంటుంటే.
కరెక్టే, అది ఈరోజు స్పెషల్, మళ్ళీ రేపు ఉంటుందో చెప్పలేం కదా.
అరే అవన్నీ ఉత్తుత్తురా, ఈ రోజు రేపని ఉండదు. అలా ఒక్కొక్క ఐటమ్ స్పెషల్ అని పెట్టేయడమే, జనాలు తీసుకుంటారు కాబట్టి. సో మీరు ఎవరైనా ఇక్కడ సాయి ప్రియా Resort లో ఫుడ్ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడు ఇప్పుడు రేపు ఫుడ్ ఐటనరీ ప్రిపేర్ చేసుకోవాలి, చాలా బిజీ ఇప్పుడు వీడు.
ఇలా ఉన్నాడు కాబట్టి.
అదే డైట్ లో ఉన్నాడు కదా, జిమ్కి వెళ్ళి వచ్చి ఇంత ఫుడ్ తిన్నాడు. ట్రైన్ రావడం చూడండి. నేనైతే వద్దు, అరే జిమ్ముల కోసం నేను మాట్లాడకూడదు, నాకంటూ ఒక అర్హత వచ్చిన తర్వాత మాట్లాడతానులే గైస్. నాకు తెలుసు మీరు కామెంట్ పెడతారని. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో అంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.
Bye.
చెప్పరా Bye.
Guys.
Guys.
Bye.